ఎవరేమ్మా? హలో, ఏం కాలేదమ్మా, కొట్టు ఓకే, అందుకనే ఏం కాలేదు రా.
లేము కాబట్టి సరిపోయింది. ఎవరన్నా ఉంటే చాలా ఇబ్బంది అవుతుండే. యాది ఒకటి నలుగురు.
కానీ కానీ రా, ఉండండి రా.
ఇది కరెంటు షాక్ కొట్టిందండి. కరెంటు నుంచి అడ్డుకుంది ఇది కొట్టము. ఇంతకుముందు షాక్ వచ్చిండే, రేకులు అంటే కొంచెం షాక్ వచ్చింటే తీపిమని చెప్పినా వాళ్ళు తీయలేదు. నాకేమో పదకొండు వేలు అడిగినారు. ఏమి కరెంటు స్తంభం తీయనీకే పదకొండు వేలు అయితే నాకు కాడ లేదు అంతోటి అని చెప్పినాను.
ఆ కరెంటు స్తంభం తీయని
అడిగి అప్పుడప్పటికి రిపేర్ చేసి వెళ్ళిపోయినారు వాళ్ళు. ఇది మూడోసారి ఇది ఇట్లా కావడం నాకు.
మొత్తం
టీవీలు, ఫ్రిడ్జ్, కూలరు మొత్తం కాలిపోయింది.
కొట్టు మొత్తం కాలిపోయింది.
ఇంట్లో బియ్యము
మొత్తం ఆస్తి నష్టం ఎంతవరకు అయింది? చెప్పండి అమ్మా. ఆస్తి నష్టం ఏమైనా అయిందా?
అయింది మూడు లక్షల దాకా అయిందమ్మా.
మీరు ఇది జరిగినప్పుడు ఎప్పుడు చూసారు?
మేము లేకుంటే పని పోయింటిమి.
మాకు తెలియదు, మేము పనికి పోయినాం.
ఇక్కడ బయట వాళ్ళు పక్కన వాళ్ళు చూసినారు, చూసి మాకు ఫోన్ చేసినారు.
వేనాన్న పిల్లడు
ఇంట్లో ఎవరు లేకున్నారా?
ఎవ్వరు లేకుండా
ఏమేమి కాలిపోయినాయమ్మా?
కూలరు, ఫ్రిడ్జ్, టీవీ, ఫ్యాన్, పైన ఫ్యాను కాలిపోయినాయి.
టీవీ రెండు ఫ్యాన్లు కాలిపోయినాయి.
లోపల దేవుని సామాన్లు మొత్తం కాలిపోయినాయి.
బియ్యం బియ్యము ధాన్యం
పాఠాలని.
మీ పేరమ్మా?
నా పేరు భాగ్యమ్మ.
ఇది ఏ
ఇది విజయనగరే కాలనీ.
చెప్పండి అమ్మా.
చెప్పమ్మా.
కరెంట్
మూడు నాలుగు సార్లు చెప్పినానమ్మా, తీయమని చెప్పినాను. అరే ఇక్కడ ఉండకూడదు, పక్కన మార్చండి అని కూడా చెప్పినాను.
ఇంటికి దగ్గర
వాడు వినలేదు. వినలేకున్నందుకు మేము ఊరికే రిపేర్ చేపించుకొని పెట్టుకున్నాము. ఏమి పిల్లలు గిల్లలు ఉండింటే ఎంత కష్టం అవుతుందో మాకు. మేము పని పోయినందుకు సరిపోయింది మాకు. ఎవరు లేరు. పని పోయినాము, పని పోయి వచ్చే లోపల ఫోన్ వచ్చింది. ఫోన్ ద్వారా నేను ఇక్కడికి వచ్చినాను. నేను వచ్చే లోపల మొత్తం అన్నీ మొత్తం కాలిపోయినాయి.
వచ్చే లోపల ఇల్లంతా
ఎన్నిసార్లు చెప్పినా అవి తీయనే తీయలేదు అసలుకు. అసలు ఆ కరెంట్ ఆయననే పట్టించుకోవడం లేదు.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నారమ్మా?
ఇక్కడ నేను ముప్పై ఐదు ఏళ్ళు అయింది మేము ఇక్కడ ఉండబట్టి ఇక్కడే ఉన్నాం.
అంటే అప్పటి నుంచి ఇలాగే ఉంది.
అప్పటి నుంచి అప్పుడప్పుడు షాక్ కొడుతుంటే రిపేర్ చేయించుకున్నాం మేము.
అప్పుడు కరెంటు స్తంభం లేకుండే, అప్పుడు కరెంటు స్తంభం లేకు అప్పుడు కరెంటు స్తంభం లేకుండా లేకుండే అసలు కరెంట్ లేకుండా వెనక ఏమన్నా చేసి తీసుకుంటే కరెంటు అప్పుడు.
లేకుండా కొద్దిగా వచ్చినప్పుడు
ఇప్పుడు ఇక్కడ చేసినారు కానీ సర్వీస్ వాళ్ళే, కరెంటు వాళ్ళే. అక్కడ వద్దు ఇక్కడ చేస్తాం ఇంటర్నేషనల్ కానీ ఇక్కడ చేసినారు. మేము ఊళ్ళో లేకున్నప్పుడు ఈ స్తంభం ఇక్కడ వేసిపోయినారు. మా ఊరు కాడ వచ్చి చూసినాము, ఊరు ఇక్కడ దగ్గర ఉంది స్తంభం, మాకు తెలియదు. మేము కర్నూలు పోయి ఉంటే మా నాన్న చనిపోయింటే పోయి ఉంటే ఈ లోపల ఈ స్తంభం ఇక్కడ పెట్టేసినారు.
దగ్గర ఉండకూడదు అన్నాం.
ఇంత దగ్గర సార్ అని నేను ఏకని చెప్పినా కూడా తీసి ఏం కాదులే ఏం కాదు అని అన్నారు. ఇప్పటికే కాబట్టి సర్వీస్ వేరు ఒకసారి షాకులు షాక్ వస్తుంది రేకులు అని చెప్తే కూతురు ఎక్కువ ఉన్నాయి మీ ఏరియాలో, కొంచెం జాగ్రత్తగా ఉండాలని ప్లాస్టర్ వేసిపోయినారు అమ్మ, ప్లాస్టర్ వేసిపోయినారు.
అంటుకున్నాం షాక్
ఈరోజు చూడండి అదే ప్లాస్టర్ తెగిపోయి అంతా కొట్టం అంతా కాలిపోయి మొత్తం మా ఇల్లంతా నాశనం అయిపోయిందమ్మ.
మొత్తం కాలిపోయింది.
కాలిపోయి అంత టీవీలు తినే ధాన్యము యాదో ఈ రేకులకి ఎండకు ఉండలేక నాకు హెల్త్ బాగలేదు, నాకు హార్ట్ పేషెంట్ నేను, నాకు ఆరోగ్యం బాగలేదు. నా కొడుకు కూలర్ తెచ్చి పెట్టారు. రేకులకి ఎండకు ఉండలేవు నాయన. మొన్న పోయిన సంవత్సరం ఎంత ఎండ ఉన్నదమ్మా, ఆ ఎండకు తట్టుకోలేక ఆ కూలర్ తెచ్చి పెట్టినారు. ఆ కూలర్ కూడా కాలిపోయింది. కూలర్ డబ్బులు ఇంకా బాకీ ఉంది. చాలా.
నాకు టైం బాగా బాగాలేదని టీవీ తెచ్చి పెట్టినారు. టీవీ కూడా కాలిపోయింది. ఇప్పుడు ఆ టీవీ డబ్బులు కూడా కట్టాలా? ఏం చేయాలి?
అన్న, మీ పేరు?
నా పేరు కాంతారావు అమ్మ.
మాకు ఇప్పుడు ప్రాబ్లం అంటే కరెంటు నుండి మాకు సన్న ప్రాణాలు తెచ్చుకున్నాలా తినాలా. మాకు ఇంకొకటి ఇంకొకటి ఆశ లేదు, ఇంకోటి చేనులు చెట్లు లేవు, కూలి పోతే బువ్వ లేకుంటే లేదు. మాకు ముందర ఈ కరెంటు స్తంభం తీసేయాల. కర్మం తీసి అదన్నా ముందరకన్నా వేసుకున్నాను, వెనకన్నా వేసుకున్నాను, ఏమన్నా చేసుకుని ఈ కరెంటు నుంటే మా కొంపలు నాశనం అయిపోయి. అట్లా చెప్పబట్టి ఇది నాలుగోసారి కరెంటు స్తంభం ఒకటి తీస్తే మా ప్రాణాలు దక్కుతాయి, లేకుంటే లేదు. కరెంటు నుంటే మాకు ఈ ప్రాణాలు ముప్పు, గుడిసెన్లు ముప్పు. గుడిసెన్లు లేకుంటే మేము ఏడ చెట్టు కింద ఉంటే కూడా మాకు దిక్కు లేదు.
అమ్మ, మీ పేరు?
లక్ష్మీదేవమ్మ.
మీరు చూస్తారు ఇక్కడ కరెంటు వైర్ నుంచి మొత్తం ఉంది మేడం, మొత్తం ఉంది. ఇక్కడ సిలిండర్ బిల్ అంటే చాలా మంది నష్టపోతున్నారు మేడం. మా పిల్లలు అంటుకున్న వల్ల నీళ్లు కొట్టి మొత్తం మారిపోయినారు మేడం. ఒకవేళ గేర్లో పిల్లలు లేకుండా మాత్రం ఈరోజు చాలా డేంజర్ ఉంటుంది మేడం. విజయనగరం కాలనీ ఈరోజు చాలా డేంజర్లో ఉంటుండే. పిల్లలు వచ్చి టైంకి వచ్చి నీళ్లు కొట్టినారు, ఆడిపినారు. ఒకవేళ పిల్లలు లేకుండా గేర్లో ఎవరు అందరూ పనులకు పోయి ఉంటే గాన ఈసారి చాలా నష్టమవుతుంది మేడం. ఇది మాత్రం వాసం.
అన్న, మీ పేరు?
నా పేరు రాజు మేడం. విజయనగరంలో ఉంటాను మేడం. నా పేరు రాజు. ఇక్కడ ఉంటాం. దాదాపుగా మూడు వందల యాభై కోటాలు మేడం. పొరపాటున ఏమన్నా జరగలే జరగకపోతే దాన్ని నష్టం ఎవరు పని సరే మేడం. చిన్న పిల్లలు ఉంటారు, ఇంట్లో ఉంటారు, ఆడవాళ్ళు ఉంటారు. ఆ కరెంటు వైర్లు పడి శాఖ వచ్చినా ఏమవుతుంది? ఇక్కడ పిల్లలు ఉన్న దానికి టైం సరికి వచ్చిన దానికి ఆడిపినారు. ఒకవేళ సిలిండర్ అవి కొట్టు మారలు పోతే ఎంతమంది నష్టపోతుండ్రి. మూడు సిలిండర్ ఉన్నాయి ఇంట్లో, వీళ్ళ ఇంట్లో మూడు సిలిండర్లు ఉంటాయి. పేలిపోయి అంటే ఎంతమంది నష్టపోతుండ్రి. కొంత దీని గురించి విజయనగరం నుంచి కొంత పట్టించుకోవాలి మేడం.
ఈ మేమేమి ఆస్తులు అడగము, ఎవరిని అడగము, ఏం పట్టాలు ఏం అడగట్లేదు. మేము ఒకటి నష్టపోకుండా, ప్రజలు ఏది నష్టపోకుండా ఓట్లు అయితే ఎట్లా అడుగుతామో ఆ రాజకీయ నాయకులు కానీ ఎవరైనా కానీ వచ్చి ముందుకు వచ్చి వాళ్ళకి సాయం చేసి హెల్ప్ చేసి వాళ్ళని గట్టుకేస్తే చాలంతే. వాళ్ళకి ఏదో ఒక రకంగా మనీ పరంగా కానీ ఇంటి పరంగా కానీ ఏదో ఒకటి చేసి వాళ్ళకు ఒక గూడును ఏర్పాటు చేసి ఇస్తే చాలంతే. వాళ్ళు బతకడానికి ఎంత పేద కుటుంబం అంటే వాళ్ళకి ఏమీ లేవు. వాళ్ళకు ఒకప్పుడు ఆయన ఒక ఒకరికి పెట్టినాడు ఆయన, అలాంటిది ఆయనకు ఒక రూపాయి లేకుండా ఇప్పుడు ఆటో నడుపుకుంటూ రోగాలు వచ్చి హాస్పిటల్లో ఉండి అడ్మిట్లు అయ్యి వాళ్ళని వీళ్ళని అప్పులు చేసుకొని బతుకుతూ కొడుకు ఏదో నడుపుకుంటూ మ్యారేజ్ అయింది. రీసెంట్గా అబ్బాయి పాప పుట్టింది. వాళ్ళు కూడా ఊర్లో లేరు కాబట్టి సరిపోయింది, లేకపోతే పెద్ద ప్రాణ నష్టమైంది. ఏదో అయ్యింది, అయ్యేది అయిపోయింది. వాళ్ళకి ఏది ఉందో నష్టపరిహారంగా ఏదైనా వచ్చేటట్టు ఉంటే సాయం చేసి ఇప్పించండి చాలా. ఓకే, నా పేరు రవికుమార్, నేను విజయనగరంలో ముప్పై ఏళ్ళ నుంచి ఇక్కడే ఉన్నాం. మేమే కాదు, ఇక్కడ చాలా మంది ఇక్కడే ఉన్నారు. వీళ్ళంటూ ఏదో ఒక రకంగా పట్టించుకోండి చాలా.